వన మహోత్సవ కార్యక్రమంలో భాగంగా వేములవాడ పట్టణ రూరల్ పోలీస్ స్టేషన్లో అధికారులు సిబ్బందితో జిల్లా SP AKHIL MAHAJAN కలిసి శనివారం మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ చెట్లను మానవాళి అవసరాల కోసం నరికివేయటం, అందుకు అనుగుణంగా మొక్కల పెంపకం చేపట్టకపోవడం కారణంగా ఈ రకమైన పరిస్థితులు ఏర్పడుతున్నాయని, అందువల్ల ప్రతి ఒక్కరూ విధిగా మొక్కలు నాటి పర్యావరణాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని, మొక్కలు మానవ జీవకోటికి ప్రాణాధారమని, భూభాగంలో జీవకోటికి అత్యంత అవసరమైన వాటిలో మొక్కలు ప్రధానమైనవని, ప్రతి ఒక్కరూ తమ వంతు బాధ్యతగా నాటిన మొక్కలు ఖచ్చితంగా రక్షించాలని అన్నారు. వన మహోత్సవం సందర్భంగా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో 5000 మొక్కలు నాటడం లక్ష్యంగా అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలో హోంగార్డు స్థాయి అధికారి నుంచి పై స్థాయి అధికారి వరకు ఈ రోజు మొక్కలు నాటడం జరుగుతుందన్నారు. ఎస్పీ వెంట ఏఎస్పీ శేషాద్రిరెడ్డి, సీఐలు వీరప్రసాద్, శ్రీనివాస్, ఎస్ఐలు మారుతి, అంజయ్య సిబ్బంది ఉన్నారు.
पकड़ लो इसी को पकड़ लो।
అన్న మీ తమ్ముడు అన్న చాలే అన్న కొంచెం జరుగురా.
ఓకే.
అన్న చాలా కొంచెం.
ఈరోజు మనం మొత్తం జిల్లాలో దాదాపు 5000 ప్లాంట్స్ మనం ప్లాంట్ చేశాము ఆ వన మహోత్సవంలో. ఆ ట్రీ ప్లాంటేషన్ అంటే చాలా ఇంపార్టెంట్. మనం ఇప్పుడు మనం పిల్లల గురించి, మనం పిల్లల పిల్లల గురించి 20-30 ఇయర్స్ తర్వాత ఇది మనకి తెలిసిపోతుంది, అంటే ఇది బెనిఫిట్స్ ఏంటి. ఇప్పుడు మనం చూస్తున్నాము ఆల్రెడీ డెవలప్మెంట్ కోసం అంటే చాలా, లేకపోతే వేరే వేరే పేరు కోసం మనం ఆ అడవి మొత్తం ఖాళీ అవుతున్నాయి. దానికోసం ఇప్పుడు లైఫ్ స్టైల్ డిజీజ్ కూడా పెరుగుతున్నాయి. సో దానికోసం మనం ఇది వన్ మహోత్సవం, సీఎం సార్ ఆదేశం ప్రకారం ఇది వన్ మహోత్సవంలో మనం పోలీస్ సైడ్ నుండి 5000 ప్లాంట్స్ ప్లాంటేషన్ చేశాం.